పత్తి కొనుగోలులో ద్వారా పత్తి రైతులను నిండా ముంచే ప్రయత్నము ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా పత్తి పంట ఈ వర్షాభావ పరిస్థితుల్లో తీవ్రమైనటువంటి నష్టాల్లో పత్తి రైతులు ఉన్నారు. ఈ పత్తి రైతులను ఆదుకోవాల్సినటువంటి ప్రభుత్వము వాళ్ళని ఆదుకోవడం పోక వారికి అనేకమైనటువంటి ఆంక్షలు పెట్టి రైతాంగాన్ని తీవ్రంగా నష్టం చే చేకూరుస్తూ ఉన్నది. ఈరోజు సీసీఐ ద్వారా పత్తి కొనుగోలు చేయాలంటే ఒక కిసాన్ కప కపాస్ యాప్ను తీసుకొచ్చి దాని ద్వారా మాత్రమే పత్తి స్లాట్ బుక్ చేసుకోవాలి, దాని ద్వారా మాత్రమే సీసీఐ కొనుగోలు చేస్తామని చెప్తా ఉన్నది. మరి ఇక్కడ ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పత్తి రైతులకు స్మార్ట్ ఫోన్ లేని రైతులే ఎక్కువ మొత్తంలో ఉన్నారు. స్మార్ట్ ఫోన్ ఉన్నప్పటికీ స్మార్ట్ ఫోన్ యూజ్ చేయడం రానటువంటి రైతులు కూడా గ్రామీణ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున ఉన్నారు. కాబట్టి ఇది ఈ పత్తి రైతులను తీవ్రమైనటువంటి నష్టానికి, ఆందోళనకు గురి చేయడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం, కపాస్ యాప్ను వెంటనే తీసివేయాలి, సీసీఐ ద్వారా ఎలాంటి ఆంక్షన్ లేకుండా కొనుగోలు చేయాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. మరి అట్లాగే సీసీఐ ద్వారా ప పోయిన సంవత్సరం నుంచి పన్నెండు క్వింటాలు ఉన్నటువంటి పత్తి కొనుగోలును ఈసారి ఏడు క్వింటాలు మాత్రమే కొంటామని కుదించడం అనేది ఇది దుర్మార్గమైనటువంటి చర్య అని సిపిఎం పార్టీ తెలియజేస్తూ ఉన్నది. వెంటనే పత్తి సీసీఐ ద్వారా పన్నెండు క్వింటాలు ఎకరాకి కొనుగోలు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, అట్లాగే ఈ ఈ ఈ మధ్యకాలంలో పెద్ద ఎత్తున వర్షాలు పడ్డ మూలాన పత్తి నష్టపోయి ఉన్నది. మరి ఎలాంటి తేమ శాతం నిబంధన లేకుండా పత్తి కొనుగోలు వెంటనే చేయాలని, ఎట్లాంటి నిబంధనలు లేకుండా కొనుగోలు చేసి రైతాంగాన్ని ఆదుకోవాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ, అట్లాగే పత్తికి పన్నెండు వేల రూపాయల ధరను నిర్ణయించాలని ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.